న్యూస్ ఛానల్ ఈ రోజు ముఖ్యమైన వార్తలను మీ కోసం అందిస్తున్నాం అరుహులకు పింఛన్లు మంజూరు చేయండి అసెంబ్లీలో పెన్షన్ల ఆంధ్రచేతపై మాట్లాడిన ఎమ్మెల్యే ప్రశాంత్ తిరెడ్డి గత ప్రభుత్వం అనర్హులను పింఛన్లు అందించింది అర్హులను గుర్తించి పింఛన్లు అందించాలని వినతి కొవ్వూరు నియోజకవర్గంలో పింఛన్లపై ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి అసెంబ్లీలో మాట్లాడారు అర్హులైన వారికే కాకుండా అనర్హులు కొందరికి పింఛన్లు వస్తున్నాయని వాటిని పరిశీలించి అర్హులకు పింఛన్లు అందేలా చూడాలని కోరారు బడ్జెట్ సమావేశాల్లో భాగంగా ఆమె అసెంబ్లీలో మాట్లాడారు గత ప్రభుత్వం చాలా మంది అనర్హులకు పింఛన్లు మంజూరు చేసిందని దాంతో అర్హులు తమ పింఛన్లు కోల్పోయారన్నారు నిత్యం సచివాలయాలకు కొత్త పింఛన్ల కోసం దరఖాస్తులు వస్తున్నాయని వాటిపై సచివాలయంలో స్పందన తక్కువగా ఉందన్నారు కొవ్వూరు నియోజకవర్గంలో అనేక గ్రామాల్లో ఇదే పరిస్థితి నెలకొంది అని వ్యాఖ్యానించారు అర్హులైన వారికి పెన్షన్లు మంజూరు అయ్యేలా చూడాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు అధ్యక్ష యాక్చువల్గా ఈ పెన్షన్లు ప్రతి దగ్గర మనం ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రతి ఊర్లో పల్లె పండుగలకి మనం ఇప్పుడు వెళ్తూ ఉన్నాము వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు అర్హులైన వాళ్ళు యాక్చువల్గా ఈ పెన్షన్ దీంట్లో లేరు గత ప్రభుత్వంలో అర్హులైన వాళ్ళందరినీ తీసేసి అనర్హులైన వాళ్ళకందరికీ కూడా చాలామందికి పెన్షన్లు ఇన్వాల్వ్ చేస్తున్నారు అధ్యక్ష కాబట్టి తప్పకుండా చాలా చాలామంది బాధపడుతున్నారు ఈ తోటి కొత్త పెన్షన్లు ఎన్రోల్ చేసుకోవడానికి చాలా పేపర్ అర్జీలు వస్తున్నాయి సో మేము సచివాలయంకెళ్ళి ఎన్రోల్ చేసుకోండి యాప్ ద్వారా అంటే అక్కడ వాళ్ళు సరిగ్గా దానికి స్పందించడం లేదు కాబట్టి ప్రజలు చాలామంది కూడా మా కాన్స్టిట్యున్సీలో ప్రతి ఊర్లో కూడా ఈ పెన్షన్ల గురించి అర్హులైన వాళ్ళందరూ చాలా ఇబ్బందులు పడుతున్నారు అధ్యక్ష కాబట్టి మీ ద్వారా దీనికి తగు చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం అధ్యక్ష